హాయ్, హలో, నమస్తే. వచ్చేసింది వచ్చేసింది మీ సిరి వచ్చేసింది, లిల్లీని తెచ్చేసింది. లీలావతి పార్ట్ 13. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రౌద్ర కాదని తెలియగానే నాకు వణుకు వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లిగా నక్కి నక్కి బాల్కనీలోకి వచ్చి వాల్కి ఉన్న హోల్స్ నుంచి రోడ్డు మీద ఉన్న అతన్ని చూశాను. నా రూమ్ వైపే చూస్తున్నట్టు అనిపించింది. భయం పెరిగిపోయింది. అలాగే పాక్కుంటూ పాక్కుంటూ రూమ్లోకి వచ్చి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాను. అప్పాకి చెప్తే అమ్మో వద్దు వద్దు లిల్లీ, నువ్వు బ్రేవ్ గర్ల్, చందు ఆర్మీ, నీ అన్నయ్య ఆర్మీలో చేస్తున్నాడు, నువ్వెంత ధైర్యంగా ఉండాలి. ఇంకోసారి మా వాణ్ణి తలుచుకున్నాను. విండో కర్టెన్ కొంచెం పక్కకు జరిపి చూశాను. అతను అక్కడే ఉన్నాడు. ఇంకా భయం పెరిగిపోయింది. ఫోన్ తీసుకుని రౌద్రకి మళ్ళీ కాల్ చేశాను. ప్లీజ్ రౌడీ, ఫోన్ లిఫ్ట్ చేయి ప్లీజ్ అనుకుంటూ చేస్తూనే ఉన్నా. స్విచ్ ఆఫ్ అని వస్తోంది. సార్ ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయండి మెసేజ్ పెట్టాను. దుప్పటి ముసుగేసుకుని కూర్చున్నాను. ఫోన్ వెలిగిన ప్రతిసారి రాత్రి నుంచి మెసేజ్ ఏమైనా వస్తుందేమోనని ఆశగా చూశాను. ఉపయోగం లేకపోయింది. ఇంకో అరగంట చూశాను. అప్పటికే 11 గంటలు దాటింది. రౌద్ర నుంచి కాల్ వచ్చింది. హలో సార్, హలో అని పిలిచాను. రౌద్ర నుంచి ఎటువంటి సమాధానం లేదు. సార్ ప్లీజ్ మాట్లాడండి, భయంగా ఉంది అన్నాను నేను. లిల్లీ కంగారేంటి, ఏమైంది? తన మాటల్లో కంగారు తెలుసు నాకు. సార్ మా ఇంటి ముందు ఎవరో ఉన్నారు, భయంగా ఉంది సార్, భయంగా ఉంది. మీరేమో అనుకున్నాను, కానీ ఇక్కడ ఉన్నది మీరు కాదని తెలిసి వణుకొచ్చేస్తుంది. ప్లీజ్ సార్ త్వరగా రండి. అది అర్ధరాత్రి అన్న సంగతి కూడా మర్చిపోయి రౌద్రని పిలిచాను నేను. లిల్లీ కూల్, నేను వస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు రౌద్ర. మళ్ళీ చూశాను, ఎవరూ కనిపించలేదు. బాల్కనీ డోర్ ఓపెన్ చేశాను. కారు లేదక్కడ, ఆ వ్యక్తి లేడు. కాస్త రిలాక్స్ అయ్యాను. సరిగ్గా 20 నిమిషాల్లో రౌద్ర కారు మా ఇంటి ముందు ఆగింది. ఇక అంతే. మెల్లిగా కిందకి వెళ్ళాను. అప్ప వాళ్ళ రూమ్ వైపు చూశాను. క్లోజ్లోనే ఉంది. మెల్లిగా ఇంటి బయటకు వచ్చి రౌద్ర కారు దగ్గరికి పరుగు పెట్టాను. ఏ రేంజ్లో పరుగు పెట్టానంటే నోటి నిండా పళ్ళు ఉన్న కుక్క నా వెంట పడితే ఎలా ఉంటుందో అలా పరిగెత్తానన్నమాట. ఛీ చెత్త పోలిక అని నా ఇన్నర్ తెగ టెల్లింగ్. ఇన్నర్ని పట్టించుకున్నానా అప్పుడు? నా లుక్స్ రౌడీ మీదనే. అప్పుడే కారు దిగి ఇరువైపుకు వచ్చాడు. ఇక నేనేమాత్రం ఆలస్యం చేయకుండా గట్టిగా హత్తుకున్నాను తనని. వెనక్కి వాలిపోబోయి నిలదొక్కున్నాడు. నేనైతే కరుచుకుపోయాను తనని. లిల్లీ కూల్, నా వీపు మీద నిమురుతూ ఉన్నాడు రౌద్ర. చాలా భయం వేసింది సార్. ఎవరో కానీ గంట నుంచి మా ఇంటి ముందు నుంచే ఉన్నారు. మీరనుకుని భయపడలేదు. ఆ తర్వాత కాదని తెలిసాక వణికిపోయానో తెలుసా? ఇంకా అలాగే అతుక్కుపోయి చెప్తూ ఉన్నాను నేను. అతని ఎదలో ముఖం దాచుకున్నాను. నేను వచ్చేసాక భయపడకు. ఎంత కూల్గా చెప్పాడో, ఎంత స్వీట్గా చెప్పాడో. ఆ వాయిస్కి ఫిదా అంతే. మీరెందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? తల ఎత్తి చూశాను తన వంక.
నువ్వే కదా నిన్న పొమ్మన్నావు, నిన్ను విసిగించడం ఇష్టం లేక చాలా నార్మల్గా చెప్పాడు రౌద్ర. అప్పుడు అంతకుముందు జరిగినవన్నీ గుర్తుకొచ్చాయి. కోపం రావట్లేదు, ఇది తెలియని ఫీలింగ్. తను నా వైపే చూస్తున్నాడు, నేను తన వైపే. చీకట్లో కనిపించి ఉండవు కానీ నా బుగ్గలు ఎర్రగా అయిపోయి ఉంటాయి. మెల్లిగా దూరం జరిగాను. కొంత సమయం మౌనం ఇద్దరి మధ్య. బయటికి వెళ్దామా అని అడిగాడు. అప్ప వాళ్ళు లేస్తే ప్రాబ్లం అవుతుంది, తన వైపు చూడకుండానే చెప్పాను నేను. కారులో కూర్చుందామా అని అడిగాడు. ఇంటి ముందే కారు ఉంటే బాగోదేమో అన్నాను. మరేం చేద్దాం అని అడిగాడు. నాకేం తెలుసు అన్నాను నేను. సరేదా కారు ఎక్కు, నేను ఎక్కడికి రాను అన్నాను. నీ రూమ్లో పదా అన్నాడు. నా రూమ్లోకా? నోరు తెరిచాను. సీరియస్గా చూశాడు. గప్ చుప్గా నోటికి తాళం వేసి వెళ్ళి కారులో కూర్చున్నాను. మా ఇంటికి కొంచెం పక్కగా ఒక పెద్ద చెట్టు ఉంది. దాని కింద కారు ఆపాడు. ఇక్కడ ఆపారెందుకు అని అడిగాను. ఎక్కడికి వద్దన్నావు అన్నాడు. అవును అన్నట్టుగా తల ఊపాను నేను. మళ్ళీ మౌనం. తను ఎందుకో ఇవాళ కొత్తగా సరికొత్తగా కనిపించాడు నాకు. మీరు సిన్సియరా అని అడిగాను. అంటే? అడిగాడు అయోమయంగా నా వైపు చూస్తూ. అంటే మీరు చాలా రిచ్ కదా, మీ మీద అప్పర్ మిడిల్ క్లాస్, మీరు ఇలా నాతో ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు నాకు. అలా అన్నానో లేదో వెంటనే నా ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఇద్దరి పెదవులను జత చేశాడు. ఆశ్చర్యంతో నా గుడ్లు గుడ్లగూబ కళ్ళు వేసుకుని చూస్తున్న తన వైపు. నన్ను వదిలి మెల్లిగా దూరం జరిగాడు. తన వైపు చూడాలంటేనే సిగ్గు ముంచుకొచ్చేసింది నాకు. ఏదో తెలియని కంగారు. నా కళ్ళు ఎప్పుడో దిగువకు చూస్తున్నాయి. చేతులు నలుపుకుంటూ కూర్చున్నాను. హైనస్ అని పిలిచాడు తను. అన్నాను నెమ్మదిగా. ఇటు చూడు అన్నాడు. మెల్లిగా కళ్ళెత్తి చూశాను తనని. నా తల వెనక భాగం చెయ్యి పోనిచ్చి నా ముఖాన్ని తన దగ్గరికి తీసుకొచ్చాడు. తన కళ్ళల్లో ఏముందో నాకు అర్థమైంది. నా కళ్ళు మూసుకున్నాయి. తనకేం కావాలో నాకు తెలుసు. నేను తనకి ఇవ్వాలనుకున్నా దేంటో అతనికి తెలుసు. నా చేతులు తన భుజాల మీద నెమ్మదిగా చేరాయి. ఈసారి అదరాలు విడివడమంటూ దగ్గరయ్యాయి. ఇంత సుకుమారమైన సున్నితమైన ముద్ద శరీరం తేలిపోతోంది. తన ఇంకో చెయ్యి నన్ను ఇంకా దగ్గరికి లాక్కుంది. నా నడుం మీద తన పట్టు పెరిగిపోయింది. ఊపిరి తీసుకోవడం కష్టమవుతోంది. తన భుజాల మీద నా పట్టు పెరిగింది. మెల్లిగా వదల్లేక వదిలేశాడు నన్ను. కాదు కాదు, నా అదరాలను. అదిరే గుండె, పైగా వినిపిస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలు. నా తల మీద ఉన్న తన చెయ్యి నెమ్మదిగా నా నడుము దగ్గర చేరింది. తన రెండు చేతులు నా నడుముని అల్లేశాయి. నా కంఠం మీద తన పెదవులతో ఏవో రాస్తున్నాడు.
ప్లీజ్ అతి కష్టం మీద పలికాను. అది పలకడానికి వణికింది నా గొంతు. నో తనన్నాడు. తన షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకున్నాను. నా మెడవంపులో తన పెదవులు రాతలు. రౌడీ ప్లీజ్ అన్నాను. నా లోపల కంగారు పెరిగిపోతోంది. మెల్లిగా దూరం జరిగాడు. నన్ను చుట్టుకునే ఉన్నాయి తన చేతులు. దూరమైపోయాయి మెల్లిగా. నా కళ్ళు తెరవాలని లేదు నాకు. కళ్ళు ముయ్యవద్దని చెప్పానా అన్నాడు చాలా గుసగుసగా నా చెవి దగ్గర. నా పెదవులు విరిశాయి. చాలా కష్టంగా ఉంది హైనస్ నా చెవి దగ్గర చెప్పాడు తను. కళ్ళు తెరిచి చూశాను తన్ని. తనైతే చెప్పాడు కానీ ఇంకా ప్రపోజ్ చేయలేదు. ఎందుకని? ఎందుకు అని అడిగాను నేను. నిన్ను నాతోనే ఉంచేసుకోవాలనిపిస్తోంది లైఫ్ లాంగ్ నా చెంప మీద చేతులు వేసి నిమురుతూ నా కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు తను. నాకు కూడా అన్నాను నేను. తనంటే చిరాకు పడే నేను అసలు ఏమైందో తెలియట్లేదు నాకు. తనే కావాలనిపిస్తుంది ఏంటి? తన కౌగిలిలో ఇమిడిపోవాలనిపిస్తుంది ఏంటి నాకు? పెళ్లి చేసుకుందాం అన్నాడు. సరే ఎప్పుడు అన్నాను నేను నవ్వుతూ. ఇప్పుడే కాదులే, బాగా ప్రేమించుకుని తర్వాత పెళ్లి చేసుకుందాం అని అన్నాడు తను. అదేంటి అని అడిగాను. ఇంకా బోలెడు ప్రేమించుకోవాలి పెళ్ళికి ముందు. ఇంకా మన మధ్య దూరం తగ్గిపోవాలి, ప్రేమ అంతకంతకు పెరిగిపోవాలి తను చెప్పుకుపోతున్నాడు. ఆహా ఇంకా అని అడిగాను. చాలా ఉన్నాయి, తర్వాత చెప్తానులే అన్నాడు తను. నేనొకటి మర్చిపోయాను. తనకి దెబ్బకి దూరం జరిగాను. ఏంటది? అయోమయంగా చూశాడు నా వంక. నా లవ్కి ఉండాల్సిన క్వాలిటీస్ అవన్నీ రాసి పెట్టుకున్నాను. అందులో ఉన్నవి ఉంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. మెంటల్ దానా అని చిన్నగా కసిరాడు నన్ను. ఇలా కసిరే వాళ్ళని నేను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. అమాయకంగా చెప్పాను. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నేనే నీ మొగుణ్ణి, అర్థమైందా? ఇప్పుడు చెప్పడం కాదు, ఎప్పుడో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నన్ను వదిలించుకోవడం అంత తేలిక కాదు. కాస్త సీరియస్గానే చెప్పాడు ఈసారి. ఇలా బెదిరించే వాళ్ళని కూడా నేను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను అన్నాను వెంటనే. ఏయ్ మళ్ళీ అని నా బుగ్గ మీద ముద్దు పెట్టాడు గట్టిగా. ఓయ్ చిరుకోపంగా అన్నాను. ఇప్పటి నుంచి నాకు నచ్చినవి చేస్తే ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే నాకు నచ్చిన చోట ముద్దు పెట్టేస్తా అన్నాడు తను. ఈసారి బాతుగుడ్లు కంటే పెద్దవైపోయాయి నా కనుగుడ్లు. కప్పలా తెరుచుకుంది నా నోరు. ముయ్ అని నా పెదవులు రెండు దగ్గర చేశాడు తను.
నువ్వు నార్మల్గా ఉంటేనే డౌట్ వచ్చింది, నీ ఒరిజినల్ ఇదే. విసురుగా కారు దిగాను నేను. వేగంగా కారు దిగి నా ముందుకు వచ్చి నిలబడి నన్ను తనకి అతుక్కుపోయేలా లాక్కున్నాడు రౌద్ర. వదలండి అన్నాను నేను గింజుకుంటూ ఎప్పట్లాగే. తను వదల్లేదు నన్ను, ఇది ఎప్పట్లాగే. ఈసారి నా భుజం మీద ముద్దు పెట్టాడు తను. ఏయ్ యూ కోపంగా అరవబోయాను నేను. మళ్ళీ పెదవులు మూసేశాడు తన పెదవులతో. ఇంకెక్కడ నేను తన ఆధీనంలోకి వెళ్లకుండా ఉండగలను? మెల్లిగా వదిలేశాడు కొంతసేపటికి. ఇప్పుడు నువ్వు నాకు వెళ్ళడం నచ్చలేదు, అందుకే ముద్దు పెట్టాను. నెక్స్ట్ టైం జాగ్రత్తగా బిహేవ్ చేయి. మళ్ళీ నాకు నచ్చంది చేసావంటే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. కళ్ళెగరేసి నవ్వుకుంటూ కారులోకి వెళ్ళి కూర్చున్నాడు. కోపంగా పళ్ళు పడపడలాడించాను నేను. కోపంగా తన్ని చూసి ఇంట్లోకి వెళ్ళిపోయాను. తను వెళ్ళిపోయాడు. నా రూమ్లోకి వచ్చి బెడ్ మీద వాలిపోయాను నేను. దిండుని గట్టిగా హత్తుకున్నాను. మా హ్యాపీ మూమెంట్స్ పదే పదే గుర్తుకొచ్చేస్తున్నాయి నాకు. తన ఊహలతో ఉక్కిరిబిక్కిరైపోయాను నేను. ప్రేమ ప్రేమ అనుకుని నవ్వుకున్నాను. I love my rowdy రాక్షస్. నేను పెట్టిన పేర్లన్నీ తనకు వినిపించాలని, తన రియాక్షన్ చూడాలని అనిపించింది నాకు. తను పదే పదే గుర్తుకొస్తున్నాడు. సిగ్గు అనే ఒక ఎలిమెంట్ మన బాడీలో ఉందని ఇన్ని రోజులకి నాకు తెలియదు. ఇప్పుడు రౌద్ర పేరు తలుచుకుంటేనే చాలు మనస్సంతా ఉక్కిరి బిక్కిరైపోతోంది నాకు. లీలావతికి తెలియని సీన్. రౌద్ర లీలావతి వాళ్ళ ఇంటి నుంచి కాస్త పక్కనున్న సీసీ కెమెరాలో లీలావతి వాళ్ళ ఇంటికి వచ్చింది ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఆ క్యామ్లో చూసిన తర్వాత అక్కడ ఉంది ఎవరో తెలియగానే రౌద్ర ముఖం ఎర్రబడిపోయింది. కోపంగా ఉన్న అతనికి లీలావతి ముఖం గుర్తుకు రాగానే ఆమె చేసే అల్లరికి అతని పెదవులు విరిశాయి. ఆమెనే తలుచుకుంటూ అలా కారులో వెనక్కి వాలాడు రౌద్ర. ఆమెనే తలుచుకుంటూ ఉన్నాడు. అప్పుడే ఒక లారీ ర్యాష్గా వస్తుంది రౌద్ర ఉన్న కారు వైపు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రౌద్రకేదైనా జరగబోతుందా? అది తెలిసిన లిల్లీ రియాక్షన్ ఏంటి? లీలావతి మీ అందరికీ ఇంతగా నచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కథని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మీ సిరి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తేనే కదా మీకు ఎంత ఇంట్రెస్ట్ నాకు తెలిసేది. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయడం మరవకండి. మన Siri Diaries చాలా చిట్టి పొట్టి ఛానల్ కదా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.